ఆగో నిన్ననే కుబీరోళ్ళు మస్తు మంది వచ్చి ఇగో గిట్ల విఠలరెడ్డి సాబ్ దగ్గర గంట సేపు కూర్చుండి ప్రొసీడింగ్లు తీసుకొని వెళ్ళిపోయింది కదా. మళ్ళీ ఇంకా వీళ్ళంతా ఎవరయ్యా అని అనుకుంటున్నారా? అయితే వీళ్ళందరూ మన లోకేశ్వరం మండలానికి చెందినటువంటి ప్రజాప్రతినిధులు, మాజీ సర్పంచ్లు, పిఎస్సిఎస్ చైర్మన్లు, గట్లనే మన ఎంపీపీ జడ్పీటీసీలు అన్నమాట. ఆగో ఇప్పుడేమున్నదని అనుకుంటున్నారా? నిన్న కుబీర్ మండలంలోకి ఇచ్చిండు సారు ప్రొసీడింగ్లు. ఇలా లోకేశ్వరం మండలానికి చెందినటువంటి నాయకులకు ఈ విధంగా దాదాపు ఇరవై ఐదు లక్షలు ఈ విధంగా ప్రొసీడింగ్లు అంది అందించిందన్నమాట. ఆడ ఉన్నటువంటి మన మన్మథ్ గ్రామము గట్లనే ఏదైతే ఆడ హవర్గా, అదేవిధంగా సాధగాము, ఆడికెళ్ళి ఇగో మన రాజురా, ఇంకా లోకేశ్వరం మండలంలోని వివిధ గ్రామాలకు ఈ విధంగా సార్ ప్రొసీడింగ్లు ఇచ్చిండన్నమాట. ఏదైతే గతంలో మాట ఇచ్చిండో సారో అవన్నీ కొన్ని ఇవ్వకుండా అట్లనే ఉండిపోయినాయి కాబట్టి మాట ఇచ్చినందుకు గాను ఈ విధంగా ఇగో సార్ గాలకు ప్రొసీడింగ్లు అందించిండు. రోడ్లు, డ్రైనేజ్లు, మట్టి రోడ్లు, చేన్లకు పోయే రోడ్లు, అంతేకాకుండా కమ్యూనిటీ హాళ్ళు, మస్జిద్లు, మందిరాల కోసం ఈ విధంగా ప్రొసీడింగ్లు అందించిండన్నమాట సారు. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే పిఎస్సిఎస్ చైర్మన్ రత్నాకర్ రావు గారు, సాయన్న గారు, ఎంపీపీ మన లలిత భోజన్న గారు, మద్మ సర్పంచ్ శేఖర్ రెడ్డి గారు, రాజురా సర్పంచ్ మన ముత్తగౌడ్ సాబ్ గారు, అదేవిధంగా వివిధ గ్రామాలకు చెందినటువంటి సర్పంచ్లు, ఎంపీటీసీలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారన్నమాట. ఇక అదేవిధంగా విఠలరెడ్డి సాబ్ కూడా మాట్లాడుతూ గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు దాదాపు అన్ని ఊర్లకు సీసీ రోడ్లు, డ్రైనేజీలు, మందిరాలు, మస్జిద్లు అన్నిటికీ చేసినాము. కాకపోతే కొన్ని ఉండిపోయినాయి కాబట్టి అవిటికి కూడా ఖచ్చితంగా నేను ఉన్న రోజుల్లో న్యాయం చేపిస్తూ వాటన్నిటికీ కంప్లీట్ చేయడానికి నా వంతుగా కృషి చేస్తానని అనడం జరిగింది.
ముందు పది సంవత్సరాల కిందట ఇంకకు ముందు జన్మభూమిలో చేసినటువంటి రోడ్డు ఇది. జన్మభూమిలో చేసిన రోడ్డుకు ఆర్టీసీ వాళ్ళు కూడా బస్సులు మా విలేజ్ గుండా నడపడం జరిగింది. మరి ఆ జన్మభూమి రోడ్డు పాడవడంతో ఏదైతే కేసీఆర్ పాలన వచ్చిందో ఆ పాలనలో ఆర్టీసీ బంద్ అయిపోయింది. కనీసం బైక్ మీద పోవాలన్నా కూడా ఆ దుస్థితి లేకుండే. మరి ఎవరైతే శాసనసభ్యులు గవర్నమెంటు గవర్నమెంట్ మారి మన ఎమ్మెల్యే విఠల్ రెడ్డి గారు ఎన్నో వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఆ వినతి పత్రాలు ఇవ్వడంతో ఈసారి నిధులు రావడం జరిగింది. మాకు చాలా సంతోషకరం. వచ్చిన మాజీ శాసనసభ్యులు విఠల్ రెడ్డి గారికి, మరి కాంగ్రెస్ అధిష్టానికి రేవంత్ రెడ్డి గారికి, సీతక్క గారికి, మరి వారికి యొక్క వారందరికీ నా యొక్క ధన్యవాదాలు.
రే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మన ముధోల్ తాలూకా లోకేశ్వరం మండలానికి విఠల్ రెడ్డి గారి నాయకత్వంలో వివిధ పనులు దగ్గర దాదాపు ఇరవై లక్షల పను ఇరవై లక్షల పనులు మంజూరు చేయడం అయినది. అందులో మన్మత్ ఎస్సీ కమ్యూనిటీ హాల్ కొరకు మూడు లక్షలు, అబ్దుల్లాపూర్ ఎస్సీ కమ్యూనిటీ హాల్ కొరకు రెండు లక్షలు, కనకాపూర్ ఫార్మేషన్ రోడ్ గ్రావెల్ లక్ష యాభై వేలు, సాద్గాం సుద్ద సాద్గాం టు సుద్దవాగు రోడ్ రెండు లక్షలు, Sadgam gravel to Penpalli gravel road Sadgam to Penpalli లక్ష రూపాయలు, గ్రావెల్ అవర్గా టు సుద్దవాగు రోడ్ రెండున్నర లక్షలు, కిష్టాపూర్ గ్రామానికి Manmad to Manmad P R road to Kishtapur గ్రామానికి గ్రావెల్ రెండున్నర లక్షలు. అదేవిధంగా లో రాజురా గ్రామంలో బీసీ కమ్యూనిటీ హాల్ ఇన్కంప్లీట్ రాజురా గ్రామంలో రెండున్నర లక్షలు. అదేవిధంగా లోకేశ్వరం అనే పెద్దమ్మ టెంపుల్ ప్రహరీ గోడకు మూడు లక్షలు. ఈ ఈ పనులను మన రాష్ట్ర ప్రభుత్వం ఎస్డిఎఫ్ ద్వారా మంజూరు చేయడం అనేది ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి మరియు విఠల్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇన్ఛార్జి మంత్రి సీతక్క గారికి, మిగతా తాలూకా నాయకులకు, మండల నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.